హరే కృష్ణ. ఈ రోజు మనము Vishnu సహస్రనామంలోని 7వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. అగ్రాహ్య శాశ్వతో కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. ఈ శ్లోకం యొక్క భావము ఏమిటి అంటే, స్థిరంగా, స్థూలంగా, స్పష్టంగా, సర్వాంతర్యామిగా ప్రపంచంలోని ప్రతి అణువులో వ్యాపించి ఉన్నప్పటికీ అతని పట్టు ఎవరికీ తెలియదు, ఎవరికీ పట్టుబడడు. ఇంద్రియములు అతని ఉనికిని గ్రహించలేవు. అందువల్ల అతనికి అగ్రాహ్యుడని పేరు. కానీ నిరంతరం నిఖిల ప్రపంచానికి ఆధారంగా నెలకొని ఉన్నందువల్ల అతడు శాశ్వతుడు. నల్లని రూపున నయన మనోహరంగా ఉండి అందరి రూపుని ఆకర్షించే భువన మోహనాకారం గలవాడు కాబట్టి అతనికి కృష్ణుడని పేరు. అనురాగంతో అరుణకాంతులు విరజిమ్మే అతని కనుదోయి లోహితావర్ణంలో ప్రకాశిస్తుంటాయి. ఈ లోహితాక్షునికి అప్పుడప్పుడు అనురాగంతో పాటు ఆగ్రహం కూడా ఏర్పడవచ్చు. సామదాన భేదాలతో పనిసాగనప్పుడు నాలుగో మార్గాన్ని కూడా అనుసరిస్తాడు. అప్పుడు దయామయుడైన దైవం కూడా ప్రతర్దనుడవుతాడు. అది సాధ్యం కానప్పుడు దండం ప్రయోగించేందుకు కూడా వెనుదీయడు. సర్వసమర్థుడైన సర్వేశ్వరుడు సకల సంపదలకు నిధానుడు, ప్రభూతమైన సాధనా సంపత్తి కలవాడు. అతనికి లేని సంపద లేదు, అతను లేని చోటా లేదు. క్రింద పైన మధ్య ఎక్కడ చూస్తే అక్కడ ప్రత్యక్షమవటం వల్ల అతడు త్రికకుబ్ధాముడు. ఈ మూడు చోట్లు పవిత్రమైనవి. ఆయన పావన సాన్నిధ్యంలో సకలం పవిత్రమవుతుంది, సకల మంగళకరమవుతుంది. మంగళకరమైన వస్తువులకు మాంగళ్యం ప్రసాదించే పరమాత్మ పరమ మంగళ పవిత్రతలకు పెట్టిన పేరు అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.